నమస్తే, NSB NEWS కు స్వాగతం. నేను మీ శరత్. డీజేఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒంగోలు సంతపేట సాయిబాబా మందిరంలో ఉచిత మెగా I medical camp నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ సిబ్బంది వైద్య పరీక్షలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు కంటి పరీక్షలు చేయించుకున్నారు. అనంతరం జరిగిన సభలో ఉచితంగా ఐ డ్రాప్స్తో పాటు కళ్లజోళ్లు కూడా అందజేశారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు సతీమణి నాగ సత్యలత, కుమార్తెలు అనీషా లక్ష్మి, తనుష లక్ష్మీలు పాల్గొన్నారు. డీజేఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ వారి సహకారంతో సంతపేట సాయిబాబా మందిరంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. దాదాపు 1500 మందికి ఉచిత కంటి పరీక్షలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. జనార్దన్ రావు చేతుల మీదుగా డీజేఆర్ ట్రస్ట్ వారి సహకారంతో అవసరమైన వారికి మందులు, ఉచిత కళ్లజోళ్లు ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డీజేఆర్ ట్రస్ట్ పేదలకు సేవ చేయడానికి ఎప్పుడు ముందు ఉంటుందని, ఈ రోజు చూపించుకున్న వారికి కంటి శుక్లాలు నిర్ధారించబడిన వారికి ఎన్టీఆర్ వైద్య కార్డు ద్వారా ఉచిత కంటి ఆపరేషన్లు చేయబడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అగర్వాల్ హాస్పిటల్ తరపున డాక్టర్ సాయి యశ్వంత్, డాక్టర్ లక్ష్మీ శిరీష, విజయ్ కుమార్ రెడ్డి, దేవస్థానం నిర్వాహకులు చెంచల్రావు, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మార్నింగ్ వన్ టైం, నైట్ పడుకునే ముందర ఒకసారి వేసుకున్నారు అని అంటే తెలుస్తుంది. సో ఈ డ్రాప్స్ మనం మార్నింగ్, నైట్ మనం అట్లీస్ట్ వన్ మంత్ వేసుకోవాలి.
ఇప్పటి వరకు మనకి మన ఈ రీసెంట్గా మన డాక్టర్ గారు, అదేవిధంగా మన చంచలరావు గారు వచ్చి మన doctor Agarwal's hospital eye hospital తరఫున ఫ్రీ మెడికల్ క్యాంప్ పెడదాం ఒంగోలులో, అది మన టెంపుల్లో పెడదాం, ప్లేస్ ఉంది కదా అని చెప్పేసి మన చంచలరావు గారు ఆ రోజు అడిగితే తప్పకుండా పెడదాం, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు కంటి సంబంధాలు ఉండే ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి పేదవాళ్ళు చాలామంది ఉన్నారు, ఉచితంగా పెడదాం, దానికి మన ట్రస్ట్ కూడా మన సైడ్ నుంచి ఏం చేయాలో అవి కూడా చేస్తామని చెప్పి ఆ రోజు చెప్పాం. చెప్పిన తర్వాత ఈ డేట్ ఫిక్స్ చేసుకొని ఈరోజు ఆదివారం ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. ఈరోజు పెట్టినప్పుడు దగ్గర దగ్గర ఇప్పటికి ఒక 800 900 మంది అందరూ కూడా పేదలంతా కూడా వచ్చారు. ఇంకా వాళ్ళందరూ కూడా ఈరోజు టెస్ట్ చేస్తున్నారు. ఒక పక్క స్పెట్స్ అయితే స్పెట్స్ ఇస్తున్నారు, అదేవిధంగా ఆపరేషన్ అయితే ఆపరేషన్ అని చెప్పేసి రాసిస్తున్నారు, అదేవిధంగా డ్రాప్స్ తోటి పోయే పని అయితే డ్రాప్స్ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ఫ్రీగా మనకి ఫ్రీగా ఈరోజు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. స్పెట్స్ వేసుకున్న ఇచ్చే వాళ్ళకు కూడా ఇప్పుడు స్పెట్స్ ఇచ్చాం, వాళ్ళకు కూడా చెప్పాం, వాళ్ళకి మళ్ళీ హాస్పిటల్కి పోయి వాళ్ళ సైట్ ఎంత ఉందో అంత వాళ్ళ పవర్ కూడా యాడ్ చేయించుకోమని కూడా చెప్పాం. అదేవిధంగా ఆపరేషన్స్ ఏదన్నా శుక్లం కానీ ఇలాంటిది ఏదైనా ఆపరేషన్స్ ఉంటే కూడా మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఫ్రీగా ఆపరేషన్ చేసేదానికి కూడా ఈరోజు డాక్టర్స్ కూడా వాళ్ళు కూడా ఒప్పుకోవడం కూడా జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా పేదలు ఇబ్బంది లేకుండా ఉండడానికి ఈరోజు ఈ కార్యక్రమాలు చేశాం. లాస్ట్ మనకి ఎంతమంది వచ్చినా కూడా లాస్ట్ పేషెంట్ని కూడా చూసిన తర్వాతే మన డాక్టర్స్ కూడా ఇక్కడి నుంచి వెళ్తారు. కాబట్టి అందరూ కూడా ఓపికగా చూపించుకోండి. ఓపికగా మీకు కావాల్సిన స్పెట్స్ అయితే స్పెట్స్, ఆపరేషన్ అయితే ఆపరేషన్, ఏది కావాలో డాక్టర్ సజెషన్ మీద మీ అందరూ కూడా చేపించుకోవాలని చెప్పి కూడా మీ అందరిని కూడా కోరుకుంటా ఉన్నా. కాబట్టి ప్రతి 3 నెలలకి, ఎందుకంటే ఇంతమంది వచ్చారంటే ఇంకా కూడా మనం ఇంకా పబ్లిసిటీ చేయలే, 4 రోజుల ముందు అనుకున్నాం, 4 రోజుల ముందే మన గ్రూప్స్లో పెట్టాం. ఈసారి 3 నెలలకు ఒకసారి ఏదో పెద్ద గ్రౌండ్లో అన్నా కూడా ప్లాన్ చేద్దాం. ఖచ్చితంగా కూడా ఎక్కువ మంది మనకి సర్వీస్ చేసేటట్టుగా ఈ కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పేసి కూడా మీ అందరూ కూడా మేము తెలియజేస్తూ ఈరోజు వచ్చిన మీ అందరికీ ఎవరైతే వచ్చారో మహిళలు కానీ అందరూ కూడా ఎవరు కూడా తోచుకోబడలేదు, నెట్టుకోబడలేదు, అందరికీ చెక్ చేస్తారు. లాస్ట్ టిల్ ఎండ్ వరకు మీకు చూసే డాక్టర్లు వెళ్తారు. కాబట్టి ఎంత లేట్ అయినా కూడా మీరు ఉండి చూపించుకొని వెళ్ళాలని చెప్పేసి మీ అందరూ కూడా కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ మరొకసారి మన చంచలరావు గారికి మనస్ఫూర్తిగా ఆయన ఈ గుళ్ళో పెట్టి ఇంత కార్యక్రమం చేసినందుకు మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు.
జనార్దన్ గారు ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు. సార్ మేము రెడీగా ఉన్నాము, మీరు ఎప్పుడు పెడతారు? ఆయన నుంచి ఒకటే మాట, నా నియోజకవర్గాల ప్రజలకు చాలా అవసరమైతే ఉంది, కన్నుదే కాదు మిగతా ఆరోగ్యం కూడా అవసరమైతే ఉంది. ప్రస్తుతానికి ఫస్ట్ ఐ చెకప్ అయితే చేసేద్దాము. చాలామంది రైతులు ఉన్నారు, వాళ్ళకి శుక్లాలు ఉన్నాయి, వాళ్ళకి చాలామందికి సరిగ్గా తెలియట్లేదు, ఐ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి అనేసి ఆయన రియలైజ్ అయిపోయి ఒక్క క్షణం కూడా ఆయన ఆలోచించలేదు. మేడం అయితే మేము రేపైనా రెడీ అనేసి మేడం అయితే కమిట్ అయిపోయారు. వాళ్ళు సెకండ్ థాట్ అనేది లేదు, సెకండ్ నిమిషం కూడా ఆలోచించలేదు. మేము రెడీగా ఉన్నామన్నారు. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ పెట్టేసేయండి అంటే వెంటనే సార్ గారు కూడా సండే మనం పెట్టేద్దాం సార్, సాయిబాబా గుడి రెడీగా ఉందన్నారు. హనుమంతరావు గారు కూడా వెంటనే మాకు సపోర్ట్ చేశారు. మీకు ఎక్కడ ఏం ప్రాబ్లం రాదండి, మనీ గురించి కాదు, so people service is mandatory for us, వాళ్ళు బాగుంటే చాలు అనేసి మొత్తం యూనిట్ అందరూ మాకు చాలా కోఆపరేట్ చేశారు. మమ్మల్ని నమ్మినందుకు చాలా thank you అండి. సో మీకు తగిన మీకు డ్రాప్స్ అయితే డ్రాప్స్, కళ్ళజోడు అయితే కళ్ళజోడు, అవసరమైన వారికి ఆపరేషన్ అయితే తప్పకుండా మేము చేస్తాము.
ఏదైనా సరే ఇలాంటి సేవా కార్యక్రమాల ముందు నడిపిస్తూ ఉంది. ఆయన ఎన్నో పనుల మీద ఉంటాడు, కానీ కార్యక్రమాలన్నీ కూడా దగ్గరుండి అన్నీ చూసుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేశాం. కాబట్టి ఎవరు కూడా నిదానంగా చేసుకోండి. మీకు మధ్యాహ్నం కూడా అల్పాహారం ఏర్పాటు చేశాం, ఏమి ఇబ్బంది లేదు. అన్ని విధాలుగా సహకరించారు మాకు దామచర్ల జనార్దన్ గారు, మన ఎమ్మెల్యే గారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మా కార్పొరేటర్ అయిన.
సార్ వీటన్ని కూడా చూస్తున్నారు, ధన్యవాదాలు సార్. ఇంత మంచి కార్యక్రమాన్ని సాయిబాబా ఆశీస్సులతో ఇక్కడ సార్ మీరు కూడా మానవ సేవే మాధవ సేవ అన్నటువంటి విషయాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ నిరంతరం కార్యక్రమాలు చేస్తున్నటువంటి పెద్దలు చెంచలరావు గారికి కూడా ఈరోజు డీజేఆర్ ట్రస్ట్ తరఫున సత్కారం చేస్తూ ఎమ్మెల్యే గారి సత్కారం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే చిన్న వయసులో ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారంటే రాబోయే రోజుల్లో శ్రీకుమార్ రెడ్డి గారు కూడా ఎమ్మెల్యే గారు సత్కారం చేస్తూ ఉన్నారు.